ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మనసులో కోరికలు నెరవేరాలి అంటే ఏం చేయాలో ఈ యొక్క వీడియోలో ఒక ప్రాచీన అతి పురాతన శక్తివంతమైన పరిహారాన్ని మీకైతే నేను చెప్పబోతున్నాను. మరి ఎవరైతే ఈ వీడియోలో నేను చెప్పబోయే విధంగా స్త్రీ పురుషులు అలాగే వయసుతో నిమిత్తం లేకుండా ఎవరైతే నిష్ఠ నియమములు ప్రధానం వారు చేస్తారో ఖచ్చితంగా వారి మనసులో కోరికలు చాలా తక్కువ సమయంలోనే, లేదా వాళ్ళు ఒక సంఖ్య అనుకొని ఆ సంఖ్య ఆ సమయంలో ఆ రోజుల్లోగా పూర్తి అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా వారి మనసులో కోరికలు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి, వారి కోరికలు తీరుతాయి. అవి ఎంత పెద్ద చిన్న కోరికలైనా సరే తీరిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం. దీన్నైతే మీరు నమ్మకంతో చేయండి, ఫలితం అనేది చాలా చాలా బాగుంటుంది. ఎందువల్ల నేను చెప్తున్నాను అంటే మనకు కనిపిస్తున్న ప్రకృతి దేవాలయం. ప్రకృతిలో కనిపిస్తున్న ప్రతి ఒక్క మొక్క కూడా దేవుళ్ళతో సమానమే. వృక్షాలే దేవతలు. అలాగే మనకు కనిపించే ప్రతి ఒక్క మొక్క కూడా ఒక మూలికతో సమానం. ప్రతి ఒక్క మొక్కలో ఔషధోపయోగములు ఉంటాయి. ప్రతి ఒక్క చెట్టు మొక్క రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి ఆయుర్వేద పరంగా మనకు పనిచేస్తుంది, రెండు ఆధ్యాత్మిక పరంగా కూడా మనకు చాలా మేలు చేస్తుంది. ఆయుర్వేద పరంగా అంటే ఏదైనా రోగాలు ఉన్నట్లయితే వాటికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే ఆధ్యాత్మిక పరంగా మనం ఏదైనా సరే ఒక జీవిత జాతకానికి సంబంధించిన సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ మొక్కల్ని మనం చెట్లని పూజించి ఆరాధించినట్లయితే చక్కగా పనిచేస్తాయండి. కాబట్టి పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఇంటి ముందు వేప చెట్టు పెట్టుకొని వేప చెట్టు మహాలక్ష్మి అమ్మవారు, ముత్యాలమ్మ తల్లి అమ్మవారు అని చెప్పి ఇలా పూజలు చేస్తూ ఉంటారు. వాస్తవం ఏంటంటే ఎవరైతే మొక్కల్ని చెట్లని పూజిస్తారో వారి కోరికలు నెరవేరుతాయి. ఇది మూలికా తంత్రశాస్త్రంలో చాలా గొప్పగా చెప్పబడి ఉంది. మరి కొంతమంది చాలా సాధారణ కోరికలు, చిన్న చిన్న కోరికలు, అతి సాధారణమైన కోరికలు కోరుకున్నప్పటికీ అవి పని చేయవు, పని చేయక బాధపడుతూ ఉంటారు. అంటే చిన్న చిన్న కోరికలు వాళ్ళు కోరుకున్నా కూడా అవి నెరవేరక, చిన్న చిన్న సమస్యలు తీరక, చిన్న చిన్న పరిహారములు పనిచేయక, ఇవన్నీ అంటే వారు కోరుకునే కోరికలు నెరవేరవు. మరి అలాంటి వారి యొక్క కోరికలు నెరవేరాలి అంటే నేను ప్రతి వీడియోలో ఒక శక్తివంతమైన ఒక మూలికా తంత్రాన్ని మీకు పరిచయం చేస్తున్నాను, ఒక రహస్యాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. నమ్మకంతో మీరైతే చేయండి. మరి నా యొక్క చిన్న విన్నపం, నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నాను, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నట్లయితే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీరు ఏ సమస్యతో ఎంతకాలంగా బాధపడుతున్నారో మీరు కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్యకి మంచి పరిష్కార మార్గాన్ని అయితే నేను చెప్తాను. గతంలో చాలామందికి చెప్పాను. వాళ్ళు చేసుకొని వారి సమస్యలు తీర్చుకొని ఈరోజు చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటున్నారు. మరి ఈ వీడియోలో మీ మనసులో కోరికలు నెరవేరాలి అంటే ఏం చేయాలో చూడండి. ఈ ప్రకృతిలో ప్రతి చెట్టు కూడా దైవాన్ని కలిగి ఉంటుంది. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క దైవం యొక్క రూపంతో కలిగి ఉంటుంది. చెట్లే మనకు కనిపిస్తున్న ప్రత్యక్ష దైవాలు. కాబట్టి చెట్ల దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం చాలా పవిత్రంగా, అలాగే మనం గుడికి ఎలా వెళ్తామో నిష్ట నియమాలతో అలా వెళ్ళాలి. ఎలా పడితే అలా చెట్ల దగ్గరికి వెళ్ళటం మహాపాపం. ఎలా పడితే అలా చెట్లను తాకటం కూడా మహాపాపం. మరి ఇప్పుడు చూడండి, మీరు చూస్తున్న ఈ చెట్టు, దీన్ని బ్రహ్మమేడి చెట్టు అంటారు. బ్రహ్మమేడి చెట్టు. ఈ బ్రహ్మమేడి చెట్టు అనేది ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. సాక్షాత్తు ఇది బ్రహ్మదేవునిచే వరం పొందిన చెట్టుగా మన పెద్దలు అలాగే ఆయుర్వేద గ్రంథాలు అభివర్ణిస్తూ ఉంటాయి. బ్రహ్మదేవునిచే వరం పొందిన చెట్టుగా చెప్తూ ఉంటారు. మరి ఏంటి ఈ చెట్టులో ఉన్న మరొక ప్రత్యేకత ఏంటి అంటే, ఈ చెట్టు అనేది మన కడుపులో ఉన్న చెడు, అంటే ముఖ్యంగా చెడు అంటే మరల మందు అంటారు. చెడు మందు, పెట్టుడు మందు, చెడు మందు. ఈ మరల మందు అనే దాన్ని పూర్తిగా ఇది నిర్మూలించే గుణం ఈ సృష్టిలో ఈ ఒక్క చెట్టుకే ఉందని చెప్పొచ్చు. ఇంకా ఈ చెట్టు యొక్క ఆకులో, ఈ ఆకులో ఎవరైతే భోజనం చేస్తారో వారు దీర్ఘాయువు కలిగి ఉంటారని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. ఈ చెట్టుని సాక్షాత్తు సంజీవిని చెట్టుతో సమానంగా చెప్తూ ఉంటారు. ఇంకా ఈ చెట్టు ఎన్నో ఔషధోపయోగములు కలిగి ఉంటుంది. ఇప్పుడు మన మనసులో కోరికలు నెరవేరాలి అంటే ఏం చేయాలో ఈ యొక్క చెట్టు ద్వారా పరిహారం అయితే చూద్దామండి. ఈ చెట్టుని ఎక్కువగా ఆదివారం అమావాస్య రోజు, అలాగే పౌర్ణమి రోజు, అలాగే గురువారాల్లో ఎక్కువగా దీన్ని పూజలు చేస్తూ ఉంటారు. ఎక్కువగా దీన్ని ఆరాధిస్తూ ఉంటారు. మన మనసులో కోరికలు నెరవేరాలి అంటే పౌర్ణమి రోజు కానీ, ఆదివారం అమావాస్య రోజు కానీ, లేదంటే గురువారం రోజున కానీ ఈ యొక్క చెట్టు వద్దకి వచ్చిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో పాలు, నీళ్లు, అలాగే తీపి నీరు అంటే ఇప్పుడు చూడండి, బెల్లం కొంచెం తీసుకొని ఈ బెల్లాన్ని కొంచెం నీళ్ళలో వేసి బాగా తీపి నీళ్ళు, దీన్ని పానకం అంటారు. ఈ పానకంలో కాస్త మంచినీళ్ళు, కాస్త పాలు, ఈ మూడు ధారలు ఏమైతే ఉన్నాయో, మూడు జలాలు ఏమైతే ఉన్నాయో, ఈ మూడు జలాలు కలిపినవి ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో గురువారం రోజున కానీ, పౌర్ణమి రోజున కానీ, ఆదివారం అమావాస్య రోజున కానీ ఈ చెట్టు యొక్క మొదలు భాగంలో పోసి ఈ చెట్టు మూడు యొక్క జలాలతో ఈ చెట్టు యొక్క దాహాన్ని అయితే తీర్చాలి. తర్వాత చెట్టు పైన కొంచెం పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. చేసిన తర్వాత కొంచెం కుంకుమ వేసి కొంచెం గంధం వేయండి. తర్వాత చెట్టు యొక్క మొదలు భాగంలో నమస్కారం చేసుకొని ఈ చెట్టుకి మూడు రకాల పదార్థాలని, మీరు ఏమైతే ఇష్టంగా తినే పదార్థాలు ఉంటాయో మూడు రకాల పదార్థాలు, అంటే నీచ పదార్థాలు కాకుండా ఏదైనా పదార్థాలు, లేదంటే వాటి తాలూకా ఆ గింజలు కానీ మీరు వీటికి మూడు పదార్థాలని నైవేద్యంగా పెట్టండి. తర్వాత చెట్టు చుట్టూ 41 ప్రదక్షిణ, 41 ప్రదక్షిణ చెట్టు చుట్టూ 41 ప్రదక్షిణ చేస్తూ మీరు అప్పటిదాకా మీ మనసులో కోరికలు ఏమైతే మీరు మనసులో పెట్టుకొని వాటిని మీరు మననం చేసుకుంటూ ఉన్నారో, వాటిని మీరు తలుచుకుంటూ ఉన్నారో, ఇక్కడ ఆ కోరికలన్నీ కూడా మీరైతే చెప్పుకోండి. మీ మనసులో ఉన్న కోరికలు ఏంటి అవన్నీ కూడా మీరు ఎలాంటి ఎవరో చూస్తారు అని ఒక బిడియం లేకుండా, ఎవరో చూస్తారంటే కాకుండా మీ కుటుంబ సమేతంగా వచ్చి కుటుంబ సమేతంగా కూడా దీనికి పూజలు చేయొచ్చు. ఇంకా ఒంటరిగా చేసే కన్నా కుటుంబ సమేతంగా మీరు పూజలు చేస్తే ఇంకా చాలా బాగా ఫలితం అయితే ఉంటుంది. తర్వాత ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఈ చెట్టు యొక్క ఆకుల్ని, మూడు ఆకుల్ని, మూడు పెద్ద ఆకుల్ని తీసుకెళ్ళండి. మూడు పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి చెట్టుకి, అంటే ఉన్న దాంట్లోనే చాలా పెద్ద ఆకులు తీసుకెళ్ళిన తర్వాత ఈ ఆకుల్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి ఈ ఆకులలో మూడు పూట్ల ఒక్కొక్క ఆకులో భోజనం చేస్తూ ఉండండి. భోజనం కానీ అల్పాహారం కానీ ఏదైనా సరే మీరు మూడు ఆకుల్లో మూడు పూట్ల మీరు భోజనం చేయండి. తర్వాత ఈ మీరు చేయవలసింది ఏంటంటే, మీ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైనా కానీ కటిక పేదరికంలో ఉండి తినటానికి తిండి లేని వృద్ధులు ఎవరైతే ఉంటారో, అంటే వాళ్ళ కళ్ళు కనపడకపోవచ్చు, లేదంటే కాళ్ళు సరిగా లేకపోవచ్చు, లేదంటే శరీరం సహకరించకపోవచ్చు, కటిక పేదరికంలో ఉండి అనారోగ్యంతో వారి తిండి కూడా వారు తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్న వారికి మీరు కనీసం వారు మూడు పూట్లైనా సరే వారు ఏ ఆహారాన్ని ఇష్టంగా తింటారో, వారి కోరికలు ఏమైతే తీరలేదో, అంటే తినే విషయంలో వారి కోరికలు మాకు పలాంది తినాలని ఉంది, మాకు తినలేకపోయాం మా జీవితంలో, అంటే కటిక పేదరికంలో ఉన్న వారికి కోరికలు తీరని వృద్ధులకు అన్నమాట. అనారోగ్యంలో ఉన్న వాళ్ళు ఏ స్థితిలో ఉన్నా వారికి బస్ స్టాండ్ల పక్కన, రైల్వే స్టేషన్ పక్కన మనకు కనిపిస్తూ ఉంటారు నిత్యం కూడా. వారి దగ్గరికి వెళ్ళి అడగండి, మీరు అంటే వాళ్ళు కళ్ళు లేని వాళ్ళు కానీ కాళ్ళు లేని వాళ్ళు గుర్తుపెట్టుకోండి, కటిక పేదరికంలో ఉండాలి. కనీసం వాళ్ళు కదలలేని స్టేజ్లో మంచంలో అయినా లేకపోతే కుంటుతూ అయినా అలా ఉండాలి. ఆ విధంగా ఆ దీనావస్థలో అని అనుకోవచ్చు. ఆ రకంగా ఉన్న వాళ్ళకి కోరికలు నెరవేరు. వాళ్ళు మీరు అడగండి, తాతయ్య మీకు ఏదైనా కోరిక మిగిలిపోయిందా అంటే తినే విషయంలో అడగండి. వాళ్ళు ఏదైతే మాకు పలాంది తినాలి అని ముందో అది మీరు తీసుకొచ్చి కనీసం 3 పూట్ల లేదంటే 3 రోజుల పాటు మీరు వారికి తినిపించి కడుపు నింపే ప్రయత్నం అయితే చేయండి. అప్పటితో ఆ దోషం అనేది తొలగిపోతుంది. మరొక చిన్న విషయం ఏంటంటే, ఎక్కడైనా కానీ చేపలు ఉన్నట్లయితే లేదంటే తాబేలు ఉన్నట్లయితే నీళ్ళల్లో మీ యొక్క ఊరు చెరువు కానీ లేదంటే మీకు దగ్గరలో పట్టణం ఉంటే అక్కడ చెరువు కానీ ఉంటాయి. అక్కడ చెరువులో చేపలు కానీ తాబేళ్ళు కానీ ఆ నీళ్ళలో ఉంటాయి. వాటికి మీరు ఏం చేస్తారంటే శనగపిండి ఏదైతే ఉందో ఈ శనగపిండిని మీరు చిన్న చిన్న కుంకుడుకాయ అంతా లేదంటే బఠానీ గింజంతా ఆ గోళీలుగా మీరు చేయండి. నీళ్లు పోసి బాగా కలిపేసి వీటిని మీరు బాగా ఆరబెట్టండి. ఆరబెడితే కొంచెం రాయిలాగా అవుతాయి, అంటే త్వరగా వెంటనే కరగకుండా కొంచెం గట్టిగా అవుతాయి అన్నమాట. ఈ గోళీలని ప్రతిరోజు సాయంత్రం వెళ్ళి 3 రోజుల పాటు తాబేళ్ళకు కానీ చేపలకు కానీ ఈ శనగపిండి ఉండల్ని మీరు ఆహారంగా అందించండి. ఇక చాలండి. ఈ రకంగా ఎప్పుడైతే చేశారో ఆ క్షణం నుంచి మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీరు ఏదైనా కోరుకోండి, ప్రేమలో, పెళ్లిలో, జీవితంలో, జాతకంలో, మీ సమస్యల్లో మీరు కోరుకోండి, అన్నీ కూడా నెరవేరుతాయి.